హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రం సిక్స్ థర్టీ అయితే అవుతుంది. ఇంక డిప్సీని తీసుకుని అయితే మేము డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. ఇంకా డీమార్ట్ కంటే చాలండి, హ్యాండ్ బ్యాగ్ వేసుకుని అయితే రెడీ అయిపోతుంది. దానికైతే చిన్న హ్యాండ్ బ్యాగ్ ఉంది, అదైతే వేసుకుని ఇంకైతే వెళ్తున్నాము. ఇంకా మా ఇంటి దగ్గరలోనే డీమార్ట్ అయితే మాకు దగ్గరగా ఉంటుంది. రాజమండ్రిలో అయితే రెండు డీమార్ట్లు అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మాకు ఇంటికి కొంచెం దగ్గర. ఇంకెప్పుడేం తీసుకోవాలన్నా ఈ డీమార్ట్ దగ్గరకు వచ్చి అయితే తీసుకుంటాము. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక్కడ ఇంకొచ్చేసి డిప్సీ వాళ్ళ డాడీ బండి పెట్టడానికి అయితే వెళ్ళారండి. ఈ లోగల కొన్ని ఫొటోస్ తీయమ్మని అయితే అడుగుతుంది. ఇంకా ఆయన అయితే వచ్చేసారండి. ఇంక ఇక్కడ వచ్చేసి డిప్సీ ఏమో ఇందులోకి ఎక్కేద్దామని అయితే చూస్తుంది. వాళ్ళ డాడీ అయితే ఇందులోకి అయితే ఎక్కించేశారు. ఎక్కించేసినా కాసేపు అయినా ఉండదండి, మళ్ళీ దిగిపోతుంది. ఇంకైతే కొన్ని తీసుకోవాలని అయితే వెళ్తున్నాము. ఇంకా హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి కౌంటర్ దగ్గర అయితే ఇచ్చేసాను. అక్కడ ఇంకొచ్చేసి ఆ నెంబర్ అయితే ఇచ్చారండి, అదైతే తీసుకుని వస్తున్నాను. ఇంక ఇందులో ఇంత ఇలా సైలెంట్గా కూర్చుంది కానీ కాసేపటికైతే ఇంక దిగిపోయి తనకు కావాల్సినవన్నీ అయితే తీసేసుకుంటుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి డిప్సీకి తాగడానికి అయితే వాటర్ బాటిల్ అయితే పట్టుకు వెళ్తున్నాను. అదైతే మామూలుగా పట్టుకు వెళ్ళకూడదంట, ఇలా స్టిక్కర్ వేసి అయితే వేస్తారు. ఇంకైతే లోనికి వెళ్ళిపోయామండి. ఇక్కడ ఇంకైతే షాపింగ్ అయితే చేస్తున్నాము. ఇక్కడ ఇంకొచ్చేసి గ్రీన్ టీ బాక్స్ అయితే తీసుకున్నాను. అలానే కొన్ని ఎండుమిర్చి, ఇంట్లో కావాల్సినవన్నీ కొన్ని కొన్ని అయితే తీసుకున్నామండి. ఇవన్నీ కూడా నేను విడిగానే తీసుకుంటాను, కేజీలు అర కేజీలు అలా అయితే తీసుకుంటాము. ఇంకా ప్యాకింగ్ తీసుకుందామంటే అవేమో కొంచెం కలర్ చేంజ్ అయిపోయినట్టుగా అయితే అనిపిస్తాయండి. ఇలా తీసుకుంటే ఏదో ఫ్రెష్గా తీసుకున్నంత ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇంక ఇలా అయితే మాకు కావాల్సినవి అయితే తీసుకున్నాము. ఇంకా జీలకర్ర ధనియాలు వచ్చేసి ప్యాకెట్సే ఉంటాయండి, విడిగా అయితే ఉండవు. ఇంకా మేము విడిగా తీసుకున్నవన్నీ కూడా ఇక్కడ ఇంక ఈవిడైతే ప్యాక్ చేస్తుంది. ఇంకా అవన్నీ కూడా పట్టుకుని అయితే ఇంక ఎదరికైతే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నామండి. ఇంకా లోనకైతే పైకి వెళ్దామని చెప్పి ఇంక ఇక్కడైతే లిఫ్ట్ అయితే ఎక్కాము. లిఫ్ట్లో కూడా ఇంకా బటన్ కూడా నేనే ప్రెస్ చేస్తానని అయితే ఏడుస్తుంది. ఇక్కడ ఇంకొచ్చేసి ఈ ఫార్టీ నైన్ రూపీస్ అయితే రెండు ప్లేట్లు అయితే తీసుకున్నాను. ఇంక ఈ ఫిఫ్టీ నైన్ రూపీస్ అయితే మనం హ్యాండిల్ చేయలేమండి, అంత అలా ఉన్నాయి ఇవి, గాజు టైప్లో ఉన్నాయి. ఇంకా గ్రీన్ అయితే నేను ఆల్రెడీ ముందైతే వాడేసానని చెప్పి అయితే తీసుకోలేదు. ఇంకా ఎదరైతే డిప్సీ బర్త్డే ఉందండి, షూ అయితే పాడైపోయింది. ఇంక ఈ షూ అయితే తీసుకుందామని చెప్పి నెంబర్స్ అయితే వెతుకుతున్నాను. మనకు నచ్చినవేమో నెంబర్స్ ఉండవు. ఇక్కడ ఇంకొచ్చేసి ఎయిట్ నెంబర్ అయితే దొరికిందండి. అందులో ఒక రకం అయితే తీసుకుని అయితే ఇంక మేము వచ్చేసాము.
మీలో ఎవరైనా ఇంటి దగ్గర అయితే ఒకటి తీసుకుందామని అనుకుని షాప్కి వచ్చి ఇంకోటి తీసుకున్న వాళ్ళు అయితే ఎవరైనా ఉన్నారా? నేనైతే సేమ్ అండి. ఇంటి దగ్గర అయితే ఇవి తీసుకోవాలి అవి తీసుకోవాలని అయితే అనుకుంటాను, కానీ షాప్కి వెళ్ళాక వేరే అయితే కొనుక్కు తెచ్చుకుంటాను. ఇదైతే కామన్గా జరిగే పాయింటే కదా. ఇక్కడ ఇంకొచ్చేసి డిప్సీ అయితే తనకు కావాల్సినవి అయితే అన్నీ తీసుకుంటుంది. ఇంకా పక్కన చాలామంది అయితే డిప్సీని చూసి అయితే నవ్వుతున్నారండి, అంటే హ్యాండ్ బ్యాగ్ చూసి అనుకుంటా. అందులో అయితే ఇంకా తెగ అయితే తిప్పేసుకుంటుంది, ఇంకా అందరూ కూడా నవ్వుకోవడమేనండి. ఇంక ఇక్కడైతే మా షాపింగ్ అయితే అవుతుంది. కొన్ని డిప్సీకి తెలియకుండా తను తీసినవన్నీ ఎక్కడవక్కడైతే పెట్టేశాను. ఇంక తీసానని తెలిసిందా నా పని అయిపోయిందేనండి. ఇంకా అక్కడైతే అయిపోయాక ఇక్కడ ఇంకా టాప్స్ అయితే తీసుకుందామని అయితే వచ్చాను. ఇవి వచ్చేసి అన్నీ కూడా వన్ నైంటీ నైన్ అండి. ఇందులో నాకైతే ఆరెంజ్ కలర్ అయితే నచ్చింది, కానీ సైజ్ లేదు. ఇంకెప్పుడు అంతే కదా, మనకు నచ్చినవి ఏవి కూడా సైజులు అయితే ఉండవు. ఇక్కడ ఇంకా ఏమీ అయితే తీసుకోలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి డిప్సీ వాళ్ళ డాడీ అయితే మాట్లాడుకుంటున్నారండి. వాళ్ళ డాడీతో చెప్తుంది అవి కొను ఇవి కొను అయితే అని ఇంకా చెప్తుంది. ఇంక ఇక్కడ షాపింగ్ అయితే అయిపోయింది, కిందకైతే వెళ్ళిపోయాము. ఇంక లాస్ట్లో అయితే ఆయిల్ అయితే తీసుకున్నానండి, రెండు ప్యాకెట్స్ ఫ్రీడమ్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అలానే బకెట్స్ కూడా తీసుకున్నాను. ఇంకొచ్చేసి ఇది వచ్చేసి ఫ్యాన్సీ బాక్సు. అలానే అత్తమ్మకి వచ్చేసి పిండి తీసుకోవడానికి ఒక టప్పర్ వేర్ కూడా తీసుకున్నాను. ఇంక షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంక బిల్ అయితే వేయించుకోవాలి, లైన్లో అయితే నుంచున్నాము. ఈ లోగాలో కొన్ని కొన్ని అయితే తీసేసి పక్కనైతే పెట్టేశాను, అంటే డిప్సీ తీసిందని చెప్పాను కదా అవి. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చేసాక ఈ జీలకర్ర ధనియాలు దేనికదే పౌడర్ చేసుకుని అయితే డబ్బాల్లో వేసేసుకున్నాను. ఇవి ఇంకైతే ఇలా వేసేసుకున్నాక ఫ్యాన్సీది అయితే తెచ్చుకున్నాను కదండి, అందులో ఇవన్నీ కూడా సర్దాలి. డిప్సీకి డిప్సీవి నాకు నావైతే పెట్టుకుందామని చెప్పి ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. అన్నీ పట్టేసినాయండి, భలే యూజ్ అనిపించింది. ఇంక ఇదంతా అయ్యాక నేనైతే సదిరేసుకుని ఎక్కడవక్కడైతే అన్నీ పెట్టేసుకున్నాను. అంతకు ముందైతే ఇవన్నీ కూడా చిందరవందరగా ఉండేవండి. ఇప్పుడు ఇందులో ఏం పెట్టినా కానీ ఎవరికి ఏమీ తెలియదు. ఇంకా కొన్ని వేస్ట్వన్నీ పడేసి కావాల్సినవన్నీ కూడా ఇందులో అయితే పెట్టుకున్నాము. ఇంక ఇవన్నీ కూడా సదిరేసాక ఇంక నేను టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ టిఫిన్ అయితే అట్టు వేసుకుందామని చెప్పి ఇక్కడ ఇంకా అట్లోకి బాంబే చట్నీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇంకొచ్చేసి శనగపిండి చట్నీ చేస్తున్నానండి. చాలామంది శనగపిండి చట్నీ అంటారు, అలాగే బాంబే చట్నీ అని కూడా అంటారు కదా. ఇక్కడ ఇంక నేను స్పీడ్ స్పీడ్గా అయితే చూపించేస్తున్నాను మీకు. ఇంక అట్టు అయితే ఇంక చట్నీ చేసేసి అట్టు అయితే వేసుకుని అయితే తినేసానండి. ఇదండి వీడియో, నచ్చితే like and subscribe. Bye bye.